Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సో ఏపీలో టీడీపీ పరిస్థితి ఏంటి? పీకే పీకే టీడీపీకి పనిచేస్తారని అంటున్నారు, నిజమే అంటారా?
అది ఫేక్ న్యూస్ అండి. ప్రశాంత్ కిషోర్ ఒకవేళ పనిచేద్దామని వచ్చినా కానీ ఫస్ట్ ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు డిఫరెంట్, ఆయన దగ్గర ఏ స్ట్రాటజిస్టు పనిచేయలేడు. ఎందుకంటే ఆడు ఏదో ఒకటి వచ్చి చెప్తాడు. మీకు ఇక్కడ స్ట్రాటజిస్టులు ఎవరికి పని చేయగలుగుతారంటే వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉండకూడదు ఆ నాయకుడికి, అవివేకమై ఉండాలి, లేదా బహుళ నాయకత్వం ఉండాలి.
ఓకే,
అప్పుడు ఆ స్ట్రాటజిస్టుల మాట బహుళ నాయకత్వం వీళ్ళ గోలింతురా బాబుని ఎవడో ఒకరిని పెట్టుకుని ఆడు మాట అంటారు. ప్రా ప్రాంతీయ పార్టీలు అలా కుదరదు, చంద్రబాబు నాయుడు గారు కుదరదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కుదరదు? ఆయన బుర్ర తక్కువ కాబట్టి పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అన్నీ చెప్పింది ఎన్ని సరే అని చెప్పి ఆయన ఆయన ఏమనుకున్నాడు అది చేస్తాడు. కాబట్టి రెండు మూడు సార్లు చెప్పింది వాళ్ళు జరగలేదనుకో స్ట్రాటజిస్ట్ పోతాడు.
ఓకే,
కాబట్టి వీళ్ళు ముందే వద్దన్నారు అతన్ని.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకు ముప్పై ఎమ్మెల్యే సీట్లు అలాగే రెండు ఎంపీ సీట్లు ఇస్తారని చర్చ జరుగుతుంది, నిజమే అంటారా?
ఏదండి
అంటే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకు ముప్పై సీట్లు ఎమ్మెల్యే సీట్లు అదేవిధంగా రెండు ఎంపీ సీట్లు ఇస్తారని చర్చ జరుగుతుంది.
ఇప్పుడు వరకు సీట్లు పంచాయతీ సీట్లు ఎవరెవరికి ఎన్ని ఇచ్చారనేటువంటి నాకు తెలిసినంత వరకు ఏం ఫైనల్ అవ్వలేదండి. మరి ఏదన్నా మీకు వచ్చిన సమాచారం నాకు తెలియదు.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ సీట్లు సాధిస్తారా? అటు జగన్మోహన్ రెడ్డి ఏమో why not one seventy five one seventy five అని చెప్తున్నారుగా.
ఇప్పుడు మేము ఓడిపోతామని చెప్తాడు ఎవడన్నా.
ఓకే,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళ శ్రేణుల్ని, వాళ్ళ నాయకుల్ని, గోడ దూకేసి వాళ్ళని, పార్టీని వదిలేసి పోయి వాళ్ళని, డీలా పడిన శ్రేణుల్ని అందరినీ కూడా బుజ్జగించడానికి, ధైర్యం చెప్పడానికి ఆ మాట చెప్తారు. నెక్స్ట్ ఇంకోటి అంటే సర్వే కూడా వచ్చింది నిన్న మొన్న ఒకటి ఇరవై ఐదు వచ్చే సిగ్గుంది వాళ్ళకి వేయడానికి కూడా డబ్బులు తీసుకున్నట్టు వేసేయడానికి కూడా వాళ్ళ వృత్తి అది. మనం ఆ విషయం గురించి వాళ్ళు నవ్వుకుంటున్నారు, మనమే పెద్ద విశ్లేషణ చేయక్కర్లేదు దాంట్లో.
ఇప్పుడు తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏపీకి ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి ఆయన కామెంట్లు. అదేవిధంగా మొన్నేమో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నిన్నేమో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేపు వాళ్ళ టార్గెట్ why not A P అన్నట్టు కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఖచ్చితంగా ఏపీకి వస్తారు, అమరావతి మీద వాళ్ళు ఉద్యమం చేస్తారని చెప్పేసి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ పై కూడా ఉద్యమం చేస్తారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏపీలో పుంజుకునే అవకాశం ఉందంటారా?
కాంగ్రెస్ పార్టీ పుంజుకోవచ్చండి. అంటే ఇప్పుడు సమయం సరిపోదు కానీ వాళ్ళకి ఇప్పుడు విశాఖ ఉక్కు మీద ఉద్యమం చేయడానికి స్వాగతించాలి, అమరావతి మీద ఉద్యమం చేయడానికి స్వాగతించాలి. ఆయన ప్రత్యేక హోదా కావాలని ప్రజల తరపున ఆయన డిమాండ్ చేసినది ఖచ్చితంగా మనం అభినందించాలి, స్వాగతించాలి.
ఓకే,
అయితే ఆ మొక్క నేను లెక్కటక ముందు చెప్పాలంటాడు రావు గోపాలరావు గారు ముత్యాల ముగ్గు సినిమాలో. ఆ మాట వీళ్ళు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నప్పుడు అంటే బాగుంటుంది.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర సార్ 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 అంటాను అని బతిమాలతాను అన్నప్పుడు అంటే బాగుంటుంది. ఇవన్నీ మాటలు ఉన్నాయి. ఇవాళ అక్కడేదో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర మన దేశంలో తెలుగు రాష్ట్రాల్లో తీసిపడేయడానికి లేదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ప్రముఖ పాత్ర వహించింది, వాళ్ళ మూలాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దురదృష్టవశాత్తు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వల్ల ఒక ప్రాంతంలో వాళ్ళు నష్టపోయారు.
హ్మ్.
ఆ నష్టాన్ని భర్తీ చేసుకునే అవకాశం వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సమూలంగా ఆచూకీ ఆనవాలు లేకుండా అయిపోతుంది అక్కడ. కాబట్టి ఆ శ్రేణులు, ఆ నాయకులు టీడీపీలోకి వెళ్ళలేని వాళ్ళు, బీజేపీలోకి వెళ్ళలేని వాళ్ళు, జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా మిగిలితే వాళ్ళందరూ డెఫినెట్గా కాంగ్రెస్ వైపు ఉంటారు. కాంగ్రెస్ వన్ ఆర్ అదర్ డే ఇవాళ కాకపోతే రేపన్నా వాళ్ళు పుంజుకుంటారు.
ఓకే. ఇప్పుడు ఆహ్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్నారు, పవన్ కళ్యాణ్ పై కొన్ని వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి. తెలంగాణలో ఇండిపెండెంట్ అభ్యర్థి Barrelakka కు వచ్చిన ఓట్లు కూడా తెలంగాణలో పవన్ కళ్యాణ్కి రాలేదని చెప్పేసి.
ఇది పవన్ కళ్యాణ్ గారి సమయం లేదు, చాలా తక్కువ టైంలో పోటీ చేసాడు ఆయన. ముందు నుంచి తెలంగాణ పట్ల ఆయన దృష్టి పెట్టుకుంటే ఆయన పని జరిగేదేమో.
హ్మ్.
సడన్గా వచ్చిన ఇక్కడ నిలబడుతున్న నాకు ఓట్లు ఏంటంటే వేరు.
హ్మ్.
అది ఆంధ్రాలో చూపించినట్టుగా పోరాటాలు కానీ అటు ఇటు ప్రదర్శనలు కానీ ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ చేయలేదు.
ఓకే.
కేసీఆర్ కూడా చాలా మంచోడని మాట్లాడిన వాడు ఓట్లు ఎందుకు వేస్తారో అని వ్యతిరేకంగానే.
ఓకే. సో ఏపీలో ఇప్పుడు టీడీపీ బస్ ఫ్రీ అనే కొత్త పథకం తీసుకొచ్చే అవకాశం ఉందంటారా? గ్యారంటీ స్కీమ్లు అన్నారు. ఈ తెలంగాణలో గ్యారంటీ స్కీమ్లు, ఏపీలో కూడా అలాంటి స్కీమ్స్ ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా వాళ్ళు గ్యారంటీ ఇచ్చారు కదా, పైగా బాండ్ కూడా రాసిస్తున్నారు కదా, పని జరుగుతుంది, ఇస్తారు ఇస్తారండి. ఎందుకెవరు
హ్మ్.
ఇప్పుడు హామీలు ఇవ్వకపోతే ఊరుకుంటారా? ప్రతిపక్షాలు ఊరుకో కదా, గట్టిగా నిలదీస్తారు, వాళ్ళు కూడా ఇస్తారు.
ఓకే. ఓకే. ఆ!
ఎందుకెవరండి? ఇప్పుడు పనికిమాలిన స్కీములు కాకుండా ఆదాయాన్ని సంపద పెంచి ఏదన్నా చేయొచ్చు. సంపద పెంచడానికి మార్గం చూడాలి, అభివృద్ధి చేయాలి, సంపద పెంచాలి, దాన్ని ప్రజలకు పంచిపెట్టాలి. అది కదా బ్యాలెన్స్ చేయటం అంటే.
ఓకే. సో
అంతేగాని ఒకటి ఒకటి అమ్ముకు తినేస్తామంటే అది కరెక్ట్ కాదండి.
సో చివరిగా ఒక ప్రశ్న, లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా కొనసాగుతుందండి యువగళం?
యువగళం చాలా అప్రతిహతంగా కొనసాగింది. మధ్యలో వాళ్ళ ఫాదరు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ వల్ల కొద్దిగా బ్రేక్ వచ్చినా తర్వాత దాన్ని కంప్లీట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ సోషల్ మీడియాలోను ప్రధాన మీడియాలో అది కవర్ అవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి, ఫలితాలు వచ్చినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొంత ఆసక్తి వ్యూవర్స్ అందరికీ అదే ఆసక్తి ఉంటుంది, రాజకీయాల మీద ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ.
హ్మ్.
కానీ క్షేత్రస్థాయిలో లోకేష్కి విపరీతమైన జనసందోహం అవుతున్నారు, అతనికి ఎరగబడి వస్తున్నారు జనం. అది ఆంధ్రాలో సోషల్ మీడియాలో వచ్చిన వాళ్ళకి రాకపోయినా పర్లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ఎక్కడ కావాలో అక్కడ బాగుంది.
ఓకే.
డెఫినెట్గా ఆయన నాయకుడిగా ఎమర్జ్ చేయడు, తెలుగుదేశం పార్టీకి వరం కింద మారాడు. తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్గా ఇంకో పాతిక ముప్పై ఏళ్ళు సరిపడగా ఒక లీడర్ దొరికాడు. వాళ్ళు ధైర్యంగా దమ్ముగా ఒక యూత్ అందరూ అట్రాక్ట్ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి మంచి బలం ఆ కుర్రాడు.